Venkata Sivareddy son of Chinna Venkatapathi Reddy, Nadimpalli. Shri
రెడ్ల గురించి అవన్నీ ఇదినే సైరాసిన రెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అగ్రగణ్యులు. అట్లే లేదు అని మన కష్టం పరిస్థితి ఏమంటే రెడ్ల సామాజిక వర్గం ఎక్కువ బాగుంటే ఎక్కువ రెడ్ల సామాజిక వర్గంలో ఉన్నారు రైతు.
సేవలు అందిస్తున్నటువంటి స్వీకరించవలసిందిగా కోరుతున్న వరదరాజు రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. కోరుతున్నాము. ఈ సమావేశం అనంతరం శ్రీ తదనంతరం ఏ
ఎంతో డబ్బుతో ఇవన్నీ అప్పులన్నీ పోను కొంత నిలువ డబ్బు ఏర్పడిన కారణంగా పేద విద్యార్థులందరికీ, రెడ్ల విద్యార్థులందరికీ కూడా చదువుకునే ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని అందించాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదే మాదిరిగా గతంలో ఈ కళ్యాణ మండపానికి ఇచ్చిన దాతలందరికీ కూడా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గతంలో మనం ఇచ్చిన డబ్బులు సద్వినియోగమైందని దాతలందరూ కూడా ఇక్కడికి వచ్చి చూసి ఈ ఈ కళ్యాణ మండపానికి అప్పులు కూడా పోయి నిలువలేకి వచ్చి ఈ పిల్ల పేద పిల్లలకందరికీ చదువుకునేదానికి మనం ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేది వాళ్ళు కూడా సంతోషపడాల్సిన విషయం. మీ డబ్బుతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో మనం అందరం కూడా ఐక్యతగా ఉండి పోరాడుకుంటూ ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరు పట్టణంలో చేస్తే బాగుంటుందని కూడా నా సలహా ఇస్తూ, మరి మీరు చేసే అన్ని మంచి కార్యక్రమాలకు నా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పర్టికులర్గా ఈ యొక్క ఏరియాలో చేసి కూడా మంచి వాతావరణం బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చేసినటువంటి వారందరూ కూడా ఒక మంచి సూచన సలహా మేరకు దీన్ని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అదృష్టవశాత్తు అది అనుకున్నంత మాత్రాన్నే ప్రతి ఒక్కరు కూడా దాతలంతా సహకరించారు. వారి సహాయం వల్లనే ఈరోజు ఇంత పెద్ద కళ్యాణ మండపాన్ని కట్టుకోవడమే కాకుండా పక్కన రూమ్స్ కానివ్వండి, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నింటి కూడా చేసుకుంటూ పోతున్నాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క ఆదాయంలో ఒక మంచి కార్యక్రమం చేయాలా, పేదలకు డబ్బు లేనటువంటి వారికి, ఆదాయం లేనటువంటి వారికి, మంచి చదువులు ఉత్తీర్ణయ్యేటువంటి వారికి మరి ఆర్థిక సహాయం చేస్తే గిన వారి యొక్క వృద్ధికి అన్ని రకాల ఈ యొక్క సంఘం చేదోడు వాదోడుగా ఉన్నట్టు అవుతుంది. వారి భవిష్యత్తుకు పునాదులు వేసిన అవుతామని చెప్పేసి ఉద్దేశం మీద ఈ కార్యక్రమం రెండు కూడా చేశాను. నేను కూడా అప్పుడు రెండు మూడు సార్లు వచ్చాను. మరి ఆ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఇక్కడ చేసుకుంటున్నాం మనం ఈరోజు. నేను ఇంకోటి సలహా ఇస్తున్నాను. ఇంతకుముందు కూడా ఇదే రకంగా ఇచ్చాం మనం. చాలా మంది స్టూడెంట్స్ ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందించాము. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అయినా ఎవరు ఈరోజు మంచి భవిష్యత్తులో ఉండి మంచి అధికారంలో ఉన్నటువంటి వారి దగ్గర వారిని కూడా ఆహ్వానించి వారి యొక్క సూచనలు సలహాలు కూడా ఇస్తే బాగుంటుంది, దీనివల్ల ఏ రకంగా మేము అభివృద్ధిలోకి వచ్చామని చెప్పేసి వాళ్ళ ద్వారా కూడా చూస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నా. కనీసం నెక్స్ట్ ఇయర్ కైనా కానీ ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏదేమైనా కానీ మరి కళ్యాణ మండపం కట్టడమే కాదు, దీనికి మెయింటెనెన్స్ కూడా పెద్ద కష్టము, ఖర్చు ఖర్చు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ కమిటీ సభ్యులంతా కూడా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు, బాగా మెయింటైన్ చేస్తున్నారు. అన్ని రకాల ఇది ఇంకా అభివృద్ధి పదంలోకి రావాలా, ఇంకా రెండో సంఘం ఇదే కాకుండా ఇంకా ఏదైనా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వస్తే మన ప్రభుత్వంలో దాతలు కలవలేదు, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేసుకునేదానికి కూడా అవకాశం ఉంది. ఆలోచించి ఎవరైనా దయచేసి సలహాలు సూచనలు ఇస్తే ఆ కార్యక్రమాన్ని కూడా రెండో సంఘం టేకప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.